నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం TM Ikkat హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలో ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా పోచంపల్లి పట్టు శారీస్ అండి. మనం ఈ రోజు వచ్చేసి పోచంపల్లి పట్టులో different different varieties of saris చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్స్లో పట్టు శారీ అండి. సూపర్గా ఉంది. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసారు కదా, ఇది వచ్చేసి చెక్స్లో వచ్చిందండి. చెక్స్లో వచ్చేసి అండ్ బార్డర్ వచ్చేసి మంచి జరీ వచ్చింది. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదొక వెరైటీ అండ్ ఇదొక వెరైటీ. ఇవన్నీ కూడా మనం TM Ikkat handlooms చూస్తున్నామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Bhoodan Pochampally అండి. పోచంపల్లిలో Markendeya Swamy Temple ఆపోజిట్లో అయితే ఉంటుంది. శారీస్ అయితే మంచి మంచి ప్రైసెస్లో ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ రోజు వీడియోలో కూడా చాలా శారీస్ చూడబోతున్నాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను, అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక నచ్చిన ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాన్న మహేష్, ఇవాళ ఏం చూపిస్తున్నావు శారీస్?
మ్యామ్ ఈరోజు వచ్చి మనం మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ మ్యామ్.
ఓకే.
మనకు పళ్ళు వచ్చి ఇది మూడు చిట్కీలు మ్యామ్, మూడు చిట్కీలతో వీవింగ్ అవుతుంది.
ఆహా,
దాని తర్వాతకి ఇట్లా శారీ మొత్తం టాప్ టు బాటమ్ ఇట్లా మర్తాజ్ డిజైన్స్ మ్యామ్.
ఓకే.
ఇది కూడా మనకి ఎక్కువ అంటే ఎక్కువ బాందిని టైప్ అంటారు, కానీ మన ట్విల్ అనమాట, మన ఇక్కత్ అనమాట ఇది.
ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా మనకు డిజైన్ ఇస్తాం మ్యామ్.
ఆహా, చాలా బాగుంది. ఇంతకుముందు మనం చూసినవి ఏంటంటే దగ్గరకు వచ్చింది ఈ డిజైన్. ఇది ఇలా డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది ఇది కూడా. ఓకే.
దీంట్లో యాక్చువల్గా అయితే ప్రజెంట్ టూ ఇదైతే టూ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఆహా,
యాక్చువల్గా అయితే ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఫామ్ అవుతుంది మ్యామ్ ప్రజెంట్.
ఓకే ఓకే.
మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ సారీ దీన్ని ఫామ్ చేయగలుగుతాం.
ఆహా
దీంట్లో కస్టమైజ్ కలర్ కూడా చేయగలుగుతాం ఇందులో అయితే.
ఆహాహాహా.
కానీ టైం టేకింగ్ పీరియడ్ అయితే ఎక్కువ మ్యామ్ దీనికి.
ఓకే ఓకే.
మన దీనికి వచ్చి ప్రైస్ వచ్చి మనకు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి అప్ టు మీకు ఇప్పుడు ట్వంటీ థౌసండ్ దాకా చూపిస్తాను మ్యామ్.
ఆ శారీస్ అన్నిట్లో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు ఉన్నాయి మనకి.
మనకు డిస్కౌంట్ బోన్ ఇది మనకు ఫైనల్ ట్వెల్వ్ థౌసండ్ పడుతుంది.
Okay, twelve thousand. Okay okay
ఓకేనా ma'am. Then after దీంట్లో ఇంకో కలర్ ఏంటిదంటే ma'am full pink full pink ma'am ఇది.
okay.
దాంట్లోనే అదే టైప్లో
ఆహా,
ఇది ఇంకో కలర్ అండి, బాటిల్ గ్రీన్ అండ్ పెసరకి పింక్ అండి.
ఓకే ఓకే.
Then after ma'am ఇలా అండి.
ఆహాహాహా.
ఇది వచ్చి మనకు బార్డర్లో కంచి మ్యామ్, చిన్న కంచి టైపు.
ఓకే.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్, శారీ మొత్తం ఇలా మ్యామ్.
ఆహా, ఓకే. చాలా బాగుంది ఇది కూడా. అసలు పట్టు శారీస్ అంటే ఇలాగే ఉండాలన్నట్టు ఉన్నాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవి.
దీంట్లో ప్రజెంట్ త్రీ త్రీ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది.
ఆహాహాహా. ఓకే
ఒకటేమో ఆఫ్ వైట్ మ్యామ్, ఒకటేమో sky blue ma'am, pastel sky blue ma'am.
ఓకే. ఆహా, okay.
Then after ma'am fill ma'am, border వచ్చి మనకు కంచి బార్డర్ వస్తుంది. మనకు బ్లౌజ్ వీటి అన్నిటికీ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహా,
పళ్ళు, blouse and the sari ma'am.
Okay.
ఇలా వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ మనకు.
ఓకే.
మల్టీ మల్టీ బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటున్నాయి ఇందులో.
ఓకే.
పళ్ళు, blouse and the sari ma'am.
Colour combination చూడు ఎంత ఎక్సలెంట్గా ఉందో అసలు. అసలు ఎంత బాగుందో. ఇది ఎంత పడుతుందన్న శారీ?
Ma'am మనకు ఫైనల్గా ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే
దీంట్లో మళ్ళీ ఇంకో border ma'am, double border ma'am. Rama కలర్కి పింక్ బార్డర్, పళ్ళు, blouse and sari ma'am.
okay
ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్లో పడుతుంది మ్యామ్.
ఓకే
వీటిలో ఇక మన కలర్స్ మ్యామ్. ఇంకో ఇంకో బార్డర్ ఏంటిదంటే మ్యామ్ ఇది మ్యామ్, ఇది ఒక బార్డర్ మ్యామ్.
ఓకే కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు and the blouse patola and the sari ma'am.
ఆహా, Okay, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పటోలా వచ్చింది.
Yes ma'am.
Okay.
ఇంకొక బార్డర్ ఉంది ma'am, and another border this one ma'am.
ఆహా,
ఇట్లా five borders ma'am.
Okay.
Border వచ్చి కంచి టైప్ వస్తుంది, బ్లౌజ్ ఇలా డిజైన్ వస్తుంది, శారీ మొత్తం ఇలా. ఎక్కువ శాతం దీంట్లో పేస్టల్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
అంటే ట్విల్ అంటే ఎక్కువ శాతం పేస్టలే ట్రెండీ అయింది మ్యామ్, అందుకనే ఎక్కువ పేస్టలే ఫామ్ చేస్తున్నాము. మనకి ఇప్పుడు ఇందులో కలర్స్ ఇస్తాను ma'am, different different borders, different colours ఇస్తాను.
ఓకే okay. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ ఫైవ్కి అలా వస్తాయి. అంటే కరెక్ట్గా ఒకటి అని చెప్పలేము, కొంచెం కొంచెం.
యాక్చువల్గా అయితే సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ మ్యామ్, మనకు ఫైనల్గా ట్వెల్వ్ ఫైవ్లో పడుతుంది ma'am.
Okay, different different prices ఉంటాయా ఆల్మోస్ట్ ఇవన్నీ? అంత twelve five.
Different different అంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో డిఫరెన్స్ మ్యామ్ అంతే.
ఓకే ఓకే, ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్తో ఇవన్నీ సేమ్ ప్రైస్ ఉంటాయి.
ఇంకోటి మ్యామ్, ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ మ్యామ్. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్. దీని థ్రెడ్ కూడా కొంచెం మీరు డిఫరెంట్ ఫామ్ చేస్తారు చూడండి మ్యామ్.
ఓకే, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. కానీ ఒకటి వేసుకుంటా ఉండు ఈ శారీ నేను జస్ట్ వీడియోలో చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది.
వేసుకోండి మ్యామ్, వేసుకోండి మ్యామ్. ఇది షేడ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ వస్తుంది మ్యామ్.
ఓకే, చూసారు కదండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ, పట్టు కూడానండి. ఇందులో కూడా మనకి పట్టు మిక్సింగ్ ఉంది, మీకు వీడియోలో తెలుస్తుందో లేదో తెలీదు.
సరే
జరీ ఉంది చూడండి, జరీ మిక్సింగ్ ఉంది. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్పదలుచుకున్నానండి, ఈ మన పోచంపల్లి పట్టు అనేది మీరు కట్టి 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 మీకు విసుగొచ్చి పడేయాల్సిందే తప్పితే అసలు ఎన్ని సంవత్సరాలైనా కూడా క్లాత్ నలగదు, క్లాత్ పాడవదు, కలర్ కలర్ షేడ్ అవ్వదండి. అంతా బాగుంటాయి ఈ శారీస్. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్. పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీకి ఈ కాంబినేషన్. అండ్ ఇంకా ఉన్నాయి చూద్దామండి అవి కూడా.
శారీ తీసుకో.
మ్యామ్. నెక్స్ట్ ఇందులో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇది ఒక బార్డర్ ఉంది, దాంట్లోనే పెసరకి ఇంకో బార్డర్ మ్యామ్.
ఓకే.
ఇది ఇట్లా అనమాట
ఓకే okay
ma'am. Then after ma'am ఇదే టైప్లో చెక్స్ మ్యామ్. మీరు ఇంతకుముందు కూడా ఉంది దీంట్లో ఇంతకుముందు కలర్స్ మనకి ఎక్కువ లేకుండే, ఇప్పుడు కలర్స్ ఉన్నాయి మ్యామ్.
అవును అవును, ఎక్కువ లేకుండా ఇవి చిన్న చెక్స్ వచ్చినాయి.
పళ్ళు మ్యామ్, బ్లౌజ్ చెక్స్ వస్తుంది.
ఓకే. ఆహాహా.
శారీ మేము ఇది ట్విల్ మిడిల్లో మ్యామ్, మధ్యలో ఇలా అనమాట.
ఆహాహా.
చెక్స్లో మళ్ళీ ఇలా అనమాట.
ఓకే ఓకే. బాక్సెస్లో ఒక బాక్స్ ప్లేన్ వచ్చింది, ఒక బాక్స్ ట్విల్ వచ్చింది.
ట్విల్ వచ్చింది
ఓకే. ఇందులో కూడా జరీ వచ్చింది మనకి, లైన్స్లో కూడా జరీ వచ్చింది, ఇక్కడ జరీ వచ్చింది, ఇదంతా జరీ వచ్చింది.
మ్యామ్.
ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకి చెక్స్ వస్తుంది మ్యామ్ ఇలా అనమాట.
ఆహాహాహాహా. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్, మల్టీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
శారీ ఇలా ఓపెన్ చేసి చూపించమ్మా, విత్ విత్ పళ్ళు.
వేరే కలర్ చూపిద్దాం మ్యామ్.
ఓకే. ఇది కూడా అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు.
మ్యామ్ ఇందులో ఇదేమో pastel shade ma'am. Border వచ్చి మనకు వేరే వస్తుంది, రామాకి పింక్ మ్యామ్.
Okay ఓకే ఓకే.
ఇదేమో ఏనుగు కలర్ అంటారు మ్యామ్, సిలేట్, సిలేట్కి pink ma'am. Bottle green.
Okay
Then after ma'am కనకాంబరం బాటిల్ గ్రీన్.
ఓకే.
ఇదేమో స్కై బ్లూకి పర్పుల్ మ్యామ్. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను
ఓకే.
మ్యామ్. ఇదేమో శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకు ఇలా చెక్స్ వస్తుంది.
చెక్స్లో వచ్చింది. ఓకే, చాలా బాగుందమ్మా. ఓకే.
ఇది కూడా మనకు ఆల్మోస్ట్ అవే ప్రైజెస్లో పడతాయి మ్యామ్. ఇంకొకటి మ్యామ్, ఇదేమో కొంచెం గద్వాల్ టైప్ మ్యామ్. బార్డర్ వచ్చి బిగ్ కంచి బార్డర్ లాగా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా డిజైన్ వస్తుంది మ్యామ్.
ఓకే.
ఇందాక దానికి ఏమో ఇలా మ్యామ్, ఇదేమో ఇలా ఇంకొక టైప్ ఉంది మ్యామ్ చెక్స్లోనే.
అవును అవును. ఓకే.
దీంట్లో అయితే three four colours present available ma'am. యాక్చువల్గా అయితే ఒక ten to fifteen colours available ఉంటాయి మ్యామ్.
అయిపోయినాయి ఏమో అన్నీ.
కనకాంబరం ఎస్ మ్యామ్, కొన్ని వీవింగ్ కానించి ఇంకా రాలేదు
ఓకే.
మ్యామ్. ఇది ఇంకోటి ఏంటంటే మ్యామ్, ఇది వచ్చి కడ్డీ checks ma'am.
Okay okay.
Normal ఏమో కడ్డీ చెక్స్ దొరకదు రా, అంటే వీవింగ్ కష్టం. పళ్ళు, బ్లౌజ్ అండ్ శారీ మ్యామ్. ఇదేమో మన ట్రెండీ టైప్ అనమాట, గుజ మన ఏను పెట్టే చెట్టు జోకర్ అనమాట.
ఓకే.
మన ట్రెడిషనల్ పోచంపల్లి ట్రెడిషనల్ అయితే ఫస్ట్ నుంచి ఇదే అనమాట.
అవును అవును. ఆహాహా.
దీంట్లో ఫోర్ త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
Ma'am. One minute ma'am, ఇవి వచ్చి ఫుల్ పటోలా మ్యామ్, పటోలా డిజైన్స్ కానీ మన షేడ్లో, మన పోచంపల్లి స్టైల్లో.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో మన దగ్గర ప్రజెంట్ టూ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఒకటేమో సిల్వర్ కలర్కి బ్లాక్, ఒకటేమో హాఫ్ వైట్కి పర్పుల్ మ్యామ్.
ఆహా! ఓకే. ఇదెంత నాన్న?
మ్యామ్ ఇవి వచ్చి మనకు అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ టు సెవెంటీన్.
ఆ!
ఇందులో డిస్కౌంట్ బోన్ మనకు లెవెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ మ్యామ్.
ఓకే.
హాఫ్ వైట్కి పర్పుల్,
ఓకే.
ఇది నావీ బ్లూకి ఇలా మ్యామ్. ఇది వచ్చి డిఫరెంట్ మ్యామ్. ఇదేమో డబల్ డబల్ ఏనుగు పిట్ట వస్తుంది, ఇదేమో నవరత్న డిజైన్ ఇలా అనమాట.
ఓకే. హుహుహుహు.
నెక్స్ట్ ఏమో ఇవి మర్తాస్ డిజైన్స్ మ్యామ్ ఇవి.
ఓకే.
ఇందులో మ్యామ్ ప్లేన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
హుహుహుహు.
అయితే హాఫ్ వైట్ కాకుండా మీకు రెడ్ చూపిస్తాను, రెడ్ గ్రీన్ ఉంది.
ఓకే.
ఇది ఎక్కువ గుజరాత్ వాళ్ళకి సప్లయింగ్ మ్యామ్, ఎందుకంటే వాళ్ళు ఈ మధ్యలో బాందిని చేస్తారు.
హ్మ్. హ్మ్.
పళ్ళు blouse and the sari ma'am.
హ్మ్. హుహుహుహు.
మనకి ఇక్కడ మిడిల్లో బాందిని చేస్తారు మ్యామ్,
ఆహాహా! ఓకే. ఓకే.
ప్లెయిన్ ప్లేస్లో.
ఓకే. ఓకే.
మీకు ఇప్పుడు ఫొటోస్ కూడా మీకు చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది.
హుహుహు. ఓకే.
కానీ ఆ బాందిని చేయడానికి ఇప్పుడు మన దగ్గర కలంకారీ ఎక్కడనో ఎట్లానో అక్కడ బాందిని చాలా ట్రెండింగ్, చాలా మంది వాడతారు, వాళ్ళు ట్రెడిషనల్ లాగా వాడతారు అది.
బాందిని అలాగా. అవును. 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 హ్మ్. వాళ్ళకి దసరాకి బాగా వాడతారనుకుంటా.
ఇది కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ మ్యామ్, ఇలా కొంచెం మల్టీ మల్టీ కలర్స్ వాడి ఇట్లా పికాసో టైప్ ఇలా అనమాట.
హ్మ్. జామెట్రికల్ డిజైన్ లాగా ఉంది. హుహుహు.
ఇదేమో ఇలా చక్రము, Different concept ma'am.
ఆహాహా! Okay.
Then after ma'am ఇదేమో కంపౌండ్ డిజైన్ మ్యామ్ ఇది.
హుహు.
నెక్స్ట్ ఫుల్ మడతాస్ మ్యామ్ ఇది.
ఓకే.
పటాన్ పటాలో మల్టీ కలర్స్ మొత్తం ఇక డిఫరెంట్ మ్యామ్. ఇక్కడ నుంచి మన ప్రైజెస్ అనేది అప్రాక్సిమేట్లీ మనకు థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్ రావడమే.
ఆహా! ఆహా!
పళ్ళు blouse and sari ma'am.
Okay.
మనకి ఎక్కువ బ్లౌజ్ అనేది సార్ బార్డర్ అనేది ప్లెయినే ఉంటుంది, జరీ లేకుండా ఉంటుంది.
హుహు. హ్మ్. ఓకే.
ఇందులో two colours available ma'am present, one and red, pink and red.
హుహుహు.
Next అండి ఇలా.
ఈ మధ్యన ఎక్కువ ప్లెయినే ఇష్టపడుతున్నారు కదా!
ఎస్ మ్యామ్, అంటే అది ఒక మనకు గుజరాత్ పటోలా మన పోచంపల్లి పటోలా ఆల్మోస్ట్ ఒకటే కదా మ్యామ్.
హ్మ్. అంటే హ్మ్.
వాళ్ళు కూడా వితౌట్ జరీతో చేసేసరికి అవేమో ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ పడుతుంది.
ఓకే. ఆహాహా! ఓకే.
అదే టైప్లో మన వాళ్ళు కూడా ఇక పటోలా ఇది చేసేస్తున్నారు అనమాట.
హుహుహుహు. ఓకే.
ఇదేమో బాక్సెస్ టైప్ రెక్టాంగిల్ ఇలా అనమాట.
Okay.
Ma'am then after ma'am Patola border కడ్డీ వస్తుంది. ఇవి వచ్చి సిక్స్ ప్లే నుంచి ఎయిట్ ప్లే దాకా వాడుతున్నాం.
ఓకే.
ఇదేమో కొంచెం బార్డర్లో లయన్ వచ్చి పైన ట్రీ టైప్ మ్యామ్. ఇది ఇది ఫుల్ మడతాస్ అనమాట. బ్లౌజ్ వీటికి అయితే ప్లేనే ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఇది హెవీ వర్క్ కదా మ్యామ్.
ఓకే ఓకే.
ఇంకోటి
ఇవి హెవీ వచ్చేసరికి బ్లౌజ్ ప్లేన్ వస్తేనే బాగుంటుంది, మళ్ళీ దాంట్లో కూడా డిజైన్ వస్తే గాడిగా అయిపోతుంది. ఓకే.
ఇలా మల్టీ కలర్ మ్యామ్. ఇది ఇదేమో సిలేట్ మ్యామ్. ఇదేమో నారుకుంజ మ్యామ్, ఫుల్ పటోలా.
ఆహాహా.
ఇక మనకి పటన్ పటోలా డిజైన్స్ మ్యామ్.
ఓకే ఓకే.
వీవింగ్ ఏమో మనం పోచంపల్లి అంటే వాళ్ళకే ఆర్డర్ నేసి ఇస్తున్నాం మనం. దాంట్లో ఇప్పుడు ఈ నాటుకుంజ డిజైన్లో మన దగ్గర ప్రజెంట్ అయితే త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాం ఇక్కడ
ఓకే.
ఇలా అనమాట. Then after ma'am ఇది ఇంకో పటోలా టైప్ మ్యామ్. ఇది రౌండ్ బాక్సెస్లలో.
ఆహా. జంగిల్ డిజైన్ ఏదో అంటారు కదా దీన్ని, forest design.
Yes ma'am, yes ma'am. అంటే ఫారెస్ట్ డిజైన్ అంటే కొంచెం వేరే టైప్ కూడా ఉంటుంది.
ఓకే. ఆహాహా.
ఇది ఇంకో టైప్ మ్యామ్.
ఓకే.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఒకటేమో పింక్, ఇంకోటేమో సిలేట్, హాఫ్ వైట్ వస్తుంది. ఒక three colours ma'am. Then after ma'am ఇదే టైప్లో ఇంకో మోడల్. ఇవి మనకు ప్రైజెస్ మ్యామ్ పటా ఇప్పుడు మొత్తం కడ్డీ బార్డర్స్ అన్నీ ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ థౌసండ్ మధ్యలో పడుతుంది.
ఓకే. ఆహాహా.
ఇందులో మనకు two three colours available ma'am. Red అనేది ఆరెంజ్ రెడ్ ప్రజెంట్ వీవింగ్లో నడుస్తుంది.
డిస్కౌంట్ తర్వాత ఆ ప్రైసా?
Yes ma'am.
Okay.
ఇవి ట్వంటీ థౌసండ్ చేంజ్ ఉంటాయి మ్యామ్ యాక్చువల్గా.
ఆహాహాహా.
ఇవి ఎయిట్ ప్లే కూడా వాడతాం వీటికి మనము.
Okay okay.
Next ma'am border Kanchi ma'am.
ఆహా.
ఇందులో మన దగ్గర టూ టైప్స్ ఉంటాయి మ్యామ్ యాక్చువల్గా అయితే.
ఓకే.
ఒకటేమో ట్విల్ టైపు బార్డర్ మన కంచి వస్తుంది, పళ్ళు ఇక్కత్, బ్లౌజ్ ఇక్కత్ సారీ.
ఆహాహా. ఓకే.
సార్ ఏమో ఇట్లా పేస్టల్ కలర్స్లో twill twill designs ma'am.
ఆహాహా.
Twill అసలు స్టార్ట్ అయింది యాక్చువల్గా కంచి బార్డర్లో మ్యామ్.
ఓకే ఓకే. ఆహాహా.
Then after ఏమైందంటే ఇంత అమౌంట్ ఈ కస్టమర్స్కి ఇబ్బంది అవుతుందని మళ్ళీ ప్లెయిన్ శారీస్ మళ్ళీ బార్డర్ ప్లెయిన్ ఇవ్వడం దాంట్లో కూడా సెట్ చేసాము.
ఓకే. హుహుహుహు.
దీంట్లో కూడా పట్టోలో పట్టోలో డిజైన్స్ ఉంటాయి మ్యామ్, పటాన్ పటోలా.
ఓకే.
ఇదేమో పళ్ళు మ్యామ్, బ్లౌజ్ అండ్ శారీ వచ్చి ఇలా మ్యామ్, ఫుల్ నాలుగు కొంచెం డిజైన్ పటోలా డిజైన్ ఇలా మ్యామ్.
హ్మ్. ఓకే. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చిందా?
బ్లౌజ్ డిజైన్ వస్తుంది ఇలా మ్యామ్.
ఓకే ఓకే.
ఓకే. అవి డిజిటల్ ప్రింటెడ్ కూడా ఉన్నాయనుకుంటా.
డిజిటల్ ప్రింట్ యాక్చువల్గా ప్రజెంట్ ఏమైందంటే మేము ప్లెయిన్ శారీ మీద మేము డిజిటల్ చేపిస్తున్నాం కదా మేము, కొంతమంది ఆబ్జెక్షన్ చెప్పారు, అందుకనే మేము ఎక్కువ వీవింగ్ ఇప్పుడు చేయట్లేదు.
ఆ! ఆహాహా! ఓకే. ఓకే.
ఆర్డర్ ఇస్తేనే చేస్తున్నాం. కస్టమైజ్ సింగిల్ శారీ అనేది కస్టమైజ్ చేయగలుగుతాం కదా మేము.
ఓకే.
ప్లెయిన్ శారీ యాజ్ యూజువల్ మా దగ్గర ఉంటుంది.
అవును. ప్లేన్ మీద మనం డిజిటల్ ప్రింట్ చేయించడం కాబట్టి.
కొంతమంది ఏమనుకుంటారు అంటే వీవింగ్ అని చెప్తున్నాం అని ప్రచారం చేస్తున్నాం, కానీ మేము వీవింగ్ అని చెప్పట్లేదు.
ఓకే. ఓకే. డిజిటల్ ప్రింట్స్ అని కూడా చెప్తున్నాం కదా!
క్లారిటీగా ప్లెయిన్ ప్లెయిన్ శారీ యాక్చువల్గా ఇట్లా ప్లెయిన్ శారీ అని చెప్పి మరి చూపిస్తున్నాం కదా మేము.
ఆహాహా!
ఇది వీవింగ్ తర్వాతకి శారీ ఇలా వస్తుంది కదా మనకు. శారీ ఆఫ్టర్ తర్వాతకి ఈ డిజైన్ మనం వేస్తున్నాం.
ఓకే. ఓకే. మనం ఎలా కావాలంటే అలాగే ఇది కూడా డై చేసి ప్రింట్ చేస్తున్నాం కదా!
ఎస్ మ్యామ్, మీరు ఇందాక చూసారు కదా మ్యామ్ ఫస్ట్ శారీ ఎలా వచ్చిందో అదనమాట.
ఓకే. అవును. ఫస్ట్ ఏసుకున్నా నేను శారీ. ఓకే. ఓకే.
అందుకే కస్టమర్కి మరి ఇబ్బంది పెట్టకుండా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను అట్లా.
ఓకే.
దీంట్లో మనకైతే ఎనీ అంటే అన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
మనకు వాట్సాప్ చేస్తే వాళ్ళకి ఫొటోస్ పంపిస్తాను.
ఓకే. ఓకే.
ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి.
ఓకే. చూసారు కదండీ శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి మంచి శారీస్ అయితే చూపించాడు మనకి మహేష్. ఒకసారి కట్ చేసేయమా. చూసారు కదండి శారీస్ అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించాడు మనకు మహేష్. ఇందులో వచ్చేసి మనం ఇవాళ ట్వంటీ థౌజండ్ వరకు వాల్యూ ఉన్న శారీస్ అన్ని చూస్తున్నాం. ట్వంటీ ట్వంటీ అబోవ్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైసెస్లో ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు అట్లాగా ఇస్తున్నారు మనకి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఎవరికన్నా నచ్చితే కనుక త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఏంటంటే ఇప్పుడు చూపించినవి ఏమన్నా కావాలంటే తొందరగా పర్చేస్ చేసుకోండి. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత ఇవే కలర్స్ కావాలంటే అవ్వవు. అండ్ ఏదన్నా కలర్ కాంబినేషన్స్ మీకు కావాలి అనుకుంటే కనుక మీరు స్పెసిఫిక్గా చెప్తే మీకు ఒక త్రీ ఫోర్ శారీస్ తీసుకునేటట్టయితేనే వాళ్ళకు కూడా ఇదవుతుంది. బట్ ఇంకా మనకి మగ్గాల దగ్గర కొన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే అలాంటివి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటే మీకు స్క్రీ ఫొటోస్ పెడతారు. దాన్ని బట్టి మీరు శారీస్ శారీస్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్లో అయితే మీరు పోచంపల్లి రాగానే మార్కండేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. కరెక్ట్గా దానికి ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లో టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి అయితే మీరు అందరూ విజిట్ చేయండి. ఎందుకంటే మంచి మంచి శారీస్ ఉన్నాయి. కంచిపట్టు కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. అండ్ ప్రైసెస్ కూడా కంచిపట్టుతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటాయి. అండ్ క్లాత్ వైజ్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. అండ్ చూసారు కదండి శారీస్. నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.